ఎన్ని మూరల పువ్వులైనా సరే ఈజీగా ఎవ్వరి సపోర్ట్ మనకు లేకుండా ఈజీగా మాల కట్టేవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? ఈ వీడియో చూడండి. ఈ వీడియో కనుక ఫుల్గా చూసారంటే ఇంకా మీకు పువ్వులు కట్టడం అనేది రాదు అనేది ఉండదన్నమాట. ఫుల్గా నేర్చేసుకోవచ్చు. మొత్తం అంత ఈజీగా అయితే వీడియోలో చూపించాను. Welcome back to our channel YR Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఫ్లవర్స్ వచ్చేసి కుట్టడం రాని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, లేడీస్ కొంతమంది అయితే ఫ్లవర్స్ అయితే కుట్టడం రాదు వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకైతే యూజ్ఫుల్ అయ్యే వీడియో అయితే నేను చేస్తున్నాను అనమాట. ఇగోండి, కొన్ని కనకాంబరాలు అయితే తీసుకున్నాను. ఈ పువ్వుల్ని చేతిమాల ఈజీగా ఎలా కుట్టాలి ఏంటనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి ఎక్కువగా రీచ్ అవ్వడం అనేది ఉంటుంది. సో వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇదిగోండి, నేను ఈ దారాన్ని అయితే తీసుకున్నాను. మనకి పువ్వులు ఎలాగో తక్కువే కాబట్టి ఇంత చిన్నదైతే సరిపోతుంది. ఇంకా ఇదిగోండి, ఈ చిగురు ఈ సైడ్ది ఉంటుంది కదా, కనిపిస్తుందా మీకు క్లారిటీగా? ఈ సైడ్ది వచ్చేసి మనం ఇలా చేతులు ఇలా పెట్టేయాలన్నమాట. చిన్నది పెట్టి ఇగోండి, ఈ రెండేళ్ళు ఉంటాయి కదా ఫింగర్స్, రెండు ఫింగర్స్ అయితే ఈ దారాన్ని అయితే పట్టాలి థ్రెడ్ని. ఇది ఉంది కదా ఫైనల్గా రింగ్ ఫింగర్, దీనికేమో దారాన్ని ఒకసారి చుట్టి మళ్ళీ ఇంకోసారి చుట్టాలి. ఇంకోసారి చుట్టినప్పుడు ఈ చివరిది ఉంటుంది కదా మనకి, రైట్ ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, సో బ్యాక్ సైడ్ అయితే ఈ దారం ఉంది కదా, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి ఇలా తీయాలన్నమాట. లోపల నుంచి ఇలా మళ్ళీ బయటికి తీయాలి. ఇదిగోండి, బయటికి తీసాక ఇలా అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది మనం బయటికి తీసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్స్. ఇదిగోండి, నేను మీకు కొత్తగా ఇస్తున్నాను కాబట్టి ఇదిగోండి అటు ఒక ఫ్లవర్ ఇటు ఒకటి అయితే పెట్టాను. ఇంకా మనకు మాల అనేది తిక్కుగా కావాలనుకుంటే అటువైపు రెండు ఇటువైపు రెండు కూడా పెట్టుకోవచ్చు. నేను మీకు అర్థం కావడం కోసం అయితే ఇలా పెట్టాను. చూడండి, ఇప్పుడు గ్యాప్ ఉంది కదా, సో గ్యాప్లో అయితే ఇలా పెట్టేద్దాము కరెక్ట్గా. ఇదిగోండి, మనకి ఇది కింద పట్టాం కదా థ్రెడ్కి, టైట్గా ఇలా పెట్టేసి కింద థ్రెడ్ ఉంది కదా, ఇది ఇలా చేసేయడమే అంతే. చూసారా, ఇదిగోండి ముడి అయితే పడిపోయింది. ఇదిగో ముడి పడింది. మళ్ళీ నెక్స్ట్ కూడా సేమ్ అండి. ఇదిగోండి ఇలా ఉంది కదా, నెక్స్ట్ సేమ్ మనం యాజ్ it is అక్కడే పట్టుకొని ఇదిగోండి ఇలా ఒకసారి చుట్టి మళ్ళీ ఇంకోసారి చుట్టేటప్పుడు కింద సైడ్ ఉంటుంది కదా, ఈ వెనక సైడ్ నుంచి అయితే ఇదిగోండి ఈ దారం ఉంది కదా, ఇది వెనక సైడ్ నుంచి ఇలా పెట్టి ఈ వచ్చిన దారాన్ని ఈ దీని లోపల నుంచి అయితే తీయాలి. ఇలా ఇలా తీసి ఇదిగోండి రెండు ఫ్లవర్స్ అయితే పట్టుకున్నాను, మళ్ళీ పెట్టి కుట్టేయడమే. యాక్చువల్లీ పువ్వులు కుట్టడం రాని వాళ్ళకి ఇది చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ చాలా ఈజీ అండి ఈ మాల. ఇదిగోండి ఎంత సింపుల్గా ఉంటుంది, ఈజీగా. ఇంకా మనకి వేరే వాళ్ళు పెట్టిస్తే ఇంకా ఈజీ అయిపోద్ది. ఇదిగోండి ఇంకా డబల్ పువ్వులు పెట్టాలనుకుంటే ఇదిగోండి ఇటు సైడ్ రెండు అటు సైడ్ రెండు ఇలా అయితే పెట్టాను. సేమ్ యాజ్ it is పెట్టి కట్టేయడమే పువ్వుల్ని. నాకైతే చిన్నప్పుడు ఈ పువ్వులు కట్టడం రాకపోతే కాగితం పేపర్లు ఉంటాయి కదా, అవి చూసి వాటిని అయితే చిన్న పువ్వు ఫ్లవర్స్లా చించి వాటితో అయితే నేర్చుకున్నాను. ఇది ఫస్ట్లో నాకు కూడా రాదు చిన్నప్పుడు అనమాట. మా కజిన్ సిస్టర్ వాళ్ళు నేర్పించారు, అలా అయితే నేర్చుకున్నాను అప్పుడే. అంటే నాకు ఇప్పుడు ఆ థాట్ ఎందుకు వచ్చిందంటే కొంతమందికి ఉంటుంది కదా ఫ్లవర్స్ అనేది కుట్టుకోవడం రాదు, సో అలాంటి వాళ్ళకి కొంచెం యూజ్ఫుల్ అవుతుంది కదా అని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్లవర్స్ మా మెయిన్ థింగ్ మన లేడీస్కి ఏంటంటే ఫ్లవర్స్ మాల కట్టుకోవడం వస్తే, అంటే ఇప్పుడు విడిగా బయటే తీసుకుంటున్నానులే మాల కట్టినవి, కాకపోతే వాటికంటా మనం ఇలా విడి ఫ్లవర్స్ తీసుకుని మాల కట్టుకుంటే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఫ్లవర్స్ మనకు ఫ్రెష్ ఫ్లవర్స్ దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి పూలు కూడా తొందరగా వాడిపోవు. నెక్స్ట్ మనకు ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయండి మనం తీసుకునే బడ్జెట్లో విడి పువ్వులు అనేవి.
ఎక్కువగా మన ఇంట్లో ఫంక్షన్ జరిగితే ఫస్ట్ గుర్తొచ్చేది అనమాట ఫ్లవర్స్ అని. అలాంటి టైంలో మనం డైరెక్ట్ మాల కట్టినవి తీసుకోకుండా ఇలా విడిగా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు కుట్టడం వచ్చుంటే ఈజీగా కుట్టేసుకో.
ఇంకా ఫైనల్గా పైన అయితే ఒక ముడేసుకోవడమే, ఇంతేనండి. చూసారు కదా, చూసారా లైన్గా అయితే వస్తాయి. సో పువ్వులు కుట్టడం ఇంతేనండి, ఎంత ఈజీగా అయితే ఫ్లవర్స్ కుట్టడం నేర్చేసుకోవచ్చు. వీడియో చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.